అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి తర్వాత పార్లమెంటు ఎన్నికలు బీఆర్ఎస్ పార్టీకి ప్రతిష్టాత్మకంగా మారాయి. లోక్సభ ఎన్నికల్లో Congress, బీజేపీ పార్టీలకు ధీటుగా ఓట్లను సాధించడం లక్ష్యంగా బీఆర్ఎస్ పావులు కదుపుతోంది. రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ రాష్ట్రంలో అధికారంలో ఉన్నప్పటికీ పదిహేడు స్థానాల్లో తొమ్మిదింటిలో మాత్రమే విజయం సాధించింది. బీజేపీ నాలుగు, Congress మూడు లోక్సభ స్థానాల్లో మాత్రమే విజయం సాధించాయి. అధికారం కోల్పోయాక జరుగుతున్న ఎన్నికల్లో ప్రధానంగా ఓట్లపైనే బీఆర్ఎస్ అధిష్టానం దృష్టి సారించినట్లు సమాచారం. గతేడాది జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో రాష్ట్రంలో Congress పార్టీ అరవై నాలుగు స్థానాల్లో గెలిచి ముప్పై తొమ్మిది పాయింట్ నలభై శాతం ఓట్లను సాధించింది. ప్రతిపక్ష బీఆర్ఎస్ పార్టీ ముప్పై తొమ్మిది స్థానాల్లో గెలుపొందింది. ముప్పై ఏడు పాయింట్ ముప్పై ఐదు శాతం ఓట్లను సాధించింది. రెండు పార్టీల మధ్య ఒకటి పాయింట్ ఎనభై ఐదు శాతం ఓట్లు తేడా ఉంది. రాష్ట్రంలో ఉన్న నూట పంతొమ్మిది అసెంబ్లీ స్థానాల్లో కలిపి Congress పార్టీకి తొంభై రెండు లక్షల ముప్పై ఐదు వేల ఎనిమిది వందల ముప్పై మూడు ఓట్లు వచ్చాయి. బీఆర్ఎస్ పార్టీకి ఎనభై ఏడు లక్షల యాభై మూడు వేల తొమ్మిది వందల యాభై ఆరు ఓట్లు వచ్చాయి. ఓటమి తర్వాత బీఆర్ఎస్ పార్టీ క్యాడర్లో నైరాశ్యం అలుముకుని ఉంది. వారిలో జోష్ పెంచేందుకు పార్టీ సర్వశక్తులు ఒడ్డుతోంది. రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీకి డెబ్బై ఆరు లక్షల తొంభై ఆరు వేల ఎనిమిది వందల నలభై ఎనిమిది ఓట్లు రాగా అది నలభై ఒకటి పాయింట్ డెబ్బై ఒక్క ఓటింగ్ శాతం. బీజేపీకి ముప్పై ఆరు లక్షల ఇరవై ఆరు వేల నూట డెబ్బై మూడు ఓట్లు వచ్చాయి. పంతొమ్మిది పాయింట్ అరవై ఐదు శాతం ఓట్లను సాధించింది. Congress పార్టీకి యాభై నాలుగు లక్షల తొంభై ఆరు వేల ఆరు వందల ఎనభై ఆరు ఓట్లు రాగా అది ఇరవై తొమ్మిది పాయింట్ డెబ్బై తొమ్మిది శాతం. ఇప్పుడు జరుగుతున్న లోక్సభ ఎన్నికలపై ప్రత్యేక దృష్టి సారించారు KCR. పార్టీ ఓటు బ్యాంకును పదిలం చేసుకోవటంపై పక్కా ప్రణాళికలతో ముందుకెళ్తున్నారు. బీఆర్ఎస్ పార్టీ లోక్సభ ఎన్నికల్లో పదిహేడు స్థానాల్లో తమ అభ్యర్థులను బరిలోకి దింపింది. ఈసారి జరుగుతున్న ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీకి చెందిన సిట్టింగ్ ఎంపీలు, మాజీ ఎమ్మెల్యేలు Congress, బీజేపీ పార్టీలో చేరి ఎంపీ అభ్యర్థులుగా పోటీ చేస్తున్నారు. అభ్యర్థుల తరపున గులాబీ బాస్ KCR బస్సు యాత్రను చేపట్టారు. రోడ్ షోలు నిర్వహిస్తూ పార్టీ శ్రేణుల్లో జోష్ నింపే ప్రయత్నం చేస్తున్నారు. మరోవైపు కేటీఆర్, హరీష్ రావు సైతం అభ్యర్థుల గెలుపే లక్ష్యంగా రాష్ట్రంలోని లోక్సభ సెగ్మెంట్లలో రోడ్ షోలు నిర్వహిస్తున్నారు. క్యాడర్ను ఎన్నికల ప్రచారంలో భాగస్వాములను చేస్తున్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్, Congress పార్టీల మధ్య పోటీ జరిగింది. కానీ లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్, బీజేపీ, Congress పార్టీల మధ్య త్రిముఖ పోటీ జరగబోతోంది. మూడు పార్టీల అగ్రనేతలు విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. ఒకరిపై మరొకరు విమర్శనాస్త్రాలు సంధిస్తున్నారు. ప్రస్తుత రాజకీయ పరిస్థితుల్లో సీట్ల కంటే ఓటు బ్యాంకును నిలుపుకోవటంపై దృష్టి సారించినట్టు సమాచారం. ఓటు బ్యాంకు చెక్కు చెదరకుండా ఉంటే సీట్లు సైతం అవే వస్తాయని ఆశిస్తున్నారు. అందుకోసం పోలింగ్ బూతుల వారీగా పటిష్ట చర్యలు తీసుకుంటున్నారు. అయితే గులాబీ పార్టీకి ఆర్థిక అంశం ప్రతికూలంగా మారింది. దీంతో ఈ ఎలక్షన్స్ లో బీఆర్ఎస్ పార్టీకి ఎన్ని సీట్లు, ఓట్లు వస్తాయనేది వేచి చూడాలి.